త్వరగా ప్రాక్టీస్ చేసుకో.
రే పృథ్వీ, మీ అమ్మ మీ అమ్మగారు ఇక లేరురా.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ, నువ్వే లేక వసివాడానమ్మా, మాటే లేకుండా నువ్వే మాయం, కన్నీరవుతోంది ఎదలో గాయం. అయ్యో వెళ్ళిపోయావే నన్ను దిలేసి, ఎటు పోయావే అమ్మా, ఇకపైనే వినగలనా నీ లాలి పాట, నీ పాడే జోలకు నువ్వు కన్నెత్తి చూసావు అంతే చాలంట. అమ్మా అమ్మా నీ పసివాడమ్మా, నువ్వే లేక వసివాడానమ్మా. చెరిగింది దీపం కరిగింది రూపం, అమ్మా నాపై ఏమంత కోపం, కొండంత శోకం నేనున్న లోకం, నన్నే చూస్తూ నవ్వింది శూన్యం, నాకే ఎందుకు శాపం, జన్మల గతమే చేసిన పాపం. పగలే దిగులైన నడిరేయి ముసిరింది, కలవర పెడుతోంది పెను చీకటి, ఊపిరి నన్నొదిలి నీలా వెళ్ళిపోయింది, బ్రతికే సుఖమేమిటి. ఓ అమ్మా అమ్మా నీ పసివాణమ్మ, నువ్వే లేక వసివాడానమ్మా.
ఇట్రా రారా.
అమ్మా, అమ్మా.
ఎందుకురా ఏడుస్తావు? నేను ఎక్కడికి వెళ్ళాను? నీతోనే ఉన్నాను. ఆడుకుందామా? ఆడు ఆడు ఆడు.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మా, నువ్వే లేక వసివాడానమ్మా.
అడుగే నీతోనే నడిచొస్తున్నా, అద్దంలో నువ్వే కనిపిస్తున్నా.
అయ్యో వెళ్ళిపోయావే,
నీలో ప్రాణం నా చిరునవ్వే,
అమ్మా ఇకపైనే వినగలనా నీలాలి పాట.
వెన్నంటి చిరుగాలై జన్మంతా జోలాలి వినిపిస్తూ ఉంటా.
అందుకే జన్మనిచ్చిన తల్లి ఆ దేవుడితో సమానం అన్నారు పెద్దలు. నాన్న, ఈ లోకంలో చెడిపోయిన అమ్మాయిలు ఉన్నారేమో కానీ చెడ్డ తల్లి మాత్రం లేదయ్యా. నా దృష్టిలో ఈ లోకాన్ని సృష్టించిన దేవుడు, జన్మనిచ్చిన తల్లి సమానమే. కాదయ్యా, తల్లి ఆ దేవుడి కంటే ఒక మెట్టు పైన ఉందయ్యా. ఎందుకో తెలుసా? ఈ లోకానికి కనిపించని దేవుడికి రూపాలు ఎన్నో ఉన్నాయి, కానీ ఈ ప్రపంచానికి కనిపించే దైవానికి మాత్రం ఒకే ఒక్క రూపం ఉంది, అదే అమ్మ.